Praise the Lord. నీతి సూర్యుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఇరవై ఎనిమిది బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి తన కృప మీకు తోడుగా ఉంచునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము వచనం వెంబడి వచనాన్ని ప్రతిదినము ధ్యానిస్తున్నాం. ఈరోజు కూడా వాక్యం వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ చరణం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం వేళ మీ వాక్యమును ధ్యానిస్తుండగా లేఖనములను బట్టి మాతో మాట్లాడండి. వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారిని దర్శించండి. అనేక మంది ఎంత వాక్యము విన్నను ఇంకను బలహీనులుగానే ఉన్నారు, బలపరచండి. కొందరు రోగులుగా ఉన్నారు, స్వస్థపరచండి. కొందరు దురాత్మల చేత పీడించబడుతున్నారు, విడుదల కలిగించండి. కుటుంబాలలో నెమ్మది శాంతి లేక అనేక మంది బిడ్డలు పలు విధాలుగా పతనమైపోతున్నారు. వారి కుటుంబాలలో సమాధానమును నెమ్మదిని దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యల చేత కృంగిన వారికి సహాయము అనుగ్రహించండి. ప్రతి బిడ్డ రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. రక్షింపబడిన బిడ్డ ఆత్మీయతలో వర్ధిల్లునట్లుగాను సంఘములలో స్థిరపరచబడినట్లుగాను నీ కృప చూపండి. ఈ దినమున మీ వాక్యం వింటుండగా మమ్ములను నూతన ఉజ్జీవముతో నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
దేవుని యొక్క లేఖనమును బట్టి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ చరణాన్ని చదువుకున్నాం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి పిల్లలు, ఎందుకు వారికి భయభక్తులు నేర్పాలి అని కోరుకుంటున్నాడు? దావీదు భక్తుని చేత దేవుడు మాట్లాడుతున్న ఈ మాట ఎంతో శ్రేష్టమైనది. ఆయన ఎందుకు భయభక్తులు నేర్పాలి అనుకుంటున్నాడు అంటే, ఆయన పిల్లలుగా మనలను పెంచుతున్నాడు. వాస్తవానికి ఆదాము చేసిన పాపమును బట్టి అందరిలో పాప బీజము అనేది ఉంది. దానిని బట్టి మనుషులు పాపములోనే పెరుగుతూ పాపములో నుండే జీవిస్తూ దేవునికి దూరమవుతున్నారు. కనికర సంపన్నుడైన ప్రభువు మనలను ప్రేమించి తన దగ్గరకు తీసుకొని తన రక్తము చేత కడిగి మనలను దత్తపుత్రులుగా చేసుకున్నాడు. అయితే దత్త దత్తపుత్రాత్మను పొందినటువంటి వారు తిరిగి కొంతకాలానికి దేవునికి దూరమై దేవుని సన్నిధి నుండి తొలగిపోతూ ఉన్నారు. అట్టి వారిని గూర్చి దేవునికి ఎంత వేదనో, అట్టి వారిని గూర్చి దేవునికి ఎంత బాధ కలుగుతుందో ఆలోచించండి. దేవుని యొక్క లేఖనం చూడండి. గలతీ పత్రిక నాల్గవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనములు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడియున్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులైయున్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవే. అనగా ఒకప్పుడు పాపమునకు దాసులము, ఒకప్పుడు సాతాను యొక్క కబంధ హస్తాలలో ఉన్నాం. అయితే ప్రభువు మనలను ప్రేమించి తన యొక్క శిలువ రక్తము చేత మనలను విమోచించి పాప బంధకములలో నుండి విడిపించాడు. ఆయన పిల్లలమయ్యాం. ఆయన పిల్లలమైన మనము ఆయన అడుగుజాడలను బట్టి నడవాలి.
ఆయన మాటను వినాలి, ఆయనకిష్టమైన పనులు చేయాలి. కానీ ఆయన పిల్లలమైనా కూడా ఆయన మాట వినకుండా తిరుగుబాటు చేసే స్వభావాన్ని కలిగి ఉన్నాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగబడి ఉన్నారు. ఆయన పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తే చివరికి ఆయన పిల్లలు ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నారట. ఎవరా పిల్లలు? మనమే కదా. క్రీస్తు రక్తము చేత విమోచించబడిన మనము ఆయన పిల్లలం. ఈ రోజున ఆయన పిల్లలమైన మనము ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నాం. ఆయన పిల్లలుగా మన కొరకై ఆయన దేవాది దేవుడయుండి ఆత్మస్వరూపుడైన ఆ ప్రభువు రక్తమాంసములు కలిగిన వాడిగా జన్మించాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారయున్నందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. ఆయన కూడా అంటే ఆయన రక్తమాంసములు కలిగినవాడు కాడు, ఆత్మస్వరూపుడు ఆయన. ఆత్మస్వరూపుడైన ప్రభువు మన కొరకై రక్తమాంసములు కలిగిన వాడిగా లోకమందు జన్మించాడు. ఆయన యొక్క జననం మనకున్న మరణ భయమును తొలగించడానికి కారణం. ఆయన యొక్క జననం మన పాప సంకెళ్ల నుండి మనలను విడిపించడానికి కారణం. గనుక ఆయన పిల్లలుగా మార్చబడిన మనము లేక ఆయన భూలోకమందు ప్రత్యేకించి నా జనాంగం అని ఏర్పరచుకున్న అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలీలు దేవుని మాట వినక ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నారు. అందుకనే ఆయన తన పిల్లలకు భయభక్తులు నేర్పాలి అని తలంచాడు. అందును బట్టి పిలుస్తా ఉన్నాడు, పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి అని. దేవుని మాట వింటే అది ఎంతో మేలు. దేవుని మాట మనకు ఆశీర్వాదకరమైనది. కీర్తన గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణం, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట ఇనిన ఎడల ఎంత మేలు. అలాగునే పదకొండవ చరణం, అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయిరి. పదమూడవ చరణం, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. దేవుని లేఖనములో దేవుని మాట వినడం ఎంతో శ్రేష్టమైనదిని, ఆయన మాట విన్నవాడు ఆశీర్వదించబడతాడని, ఆయన మాట మన దీవెనకు తొలిమెట్టని దేవుడు మనను ప్రేమించి మనతో మాట్లాడుతున్నాడు. కానీ చాలా పర్యాయాలు ఆయన మాట మనం వినం, విన్నట్టుగా ప్రవర్తిస్తాం అంతే, విన్నట్టుగా నటిస్తాం. కానీ ఆయన మాట వినకుండా మన యొక్క స్వచిత్తమును బట్టి మనకు తోచింది చేస్తూ ఉంటాం. అందును బట్టే ఈ రోజున మన కుటుంబములో ఇక్కట్లు, మన కుటుంబములో ఇబ్బందులు, మన కుటుంబములో నష్టములు, మన కుటుంబములో అనేక సమస్యలు, మన దేహములో కూడా అనేక బలహీనతలకు కారణాలు. అయితే దేవుని పిల్లలుగా ఆయన మాట విని విధేయులమై ఆయన చెప్పిన ప్రకారం నడవగలిగితే లోకమందు గొప్ప ఆశీర్వాదాన్ని, నెమ్మదిని ప్రభువు మనకిస్తాడు. ఈ రోజున వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని మాటకు విధేయత చూపునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి బిడ్డను కూడా దానికి సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయాలలో నీరు కట్టి ఫలింపు దయచేయండి. ప్రతి విధమైన దుష్టుని కార్యమును లయపరచండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించి బలపరిచి నీ రాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.